అదే మాదిరిగా వివిధ జిల్లాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, ఈ విద్యా హక్కు చట్టం పైన పనిచేసే కార్యకర్తలకు అందరికీ కూడా జైభీం తెలియజేస్తున్నాను. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ అనేది రెండు వేల పద్నాలుగు నుండి అమల్లోకి వచ్చింది. అంతకుముందు రెండు వేల పన్నెండవ సంవత్సరంలో మేము ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ ద్వారా పాఠశాల విద్యా కమిషన్, మాధ్యమిక విద్యా కమిషన్ను ఈ R T E right to education act ప్రకారము అన్ని కార్పొరేట్ స్కూళ్ళలో ఇరవై ఐదు శాతం ఉచిత సీట్లు కేటాయించాలని చెప్పేసి సుమారు ఒక ఐదారు వందల మందితోని ఈ కార్యాలయాలను ముట్టడించడం జరిగింది. అయితే గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తాను తన మేనిఫెస్టోలో కేజీ టు పీజీ అనే ఒక దాన్ని పొందుపరిచారు కాబట్టి దాంట్లో భాగంగా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ను లాంచ్ చేయడం జరిగింది ఎన్నో సంస్థల పోరాట ఫలితంగా. అయితే ఇది రెగ్యులర్గా పేమెంట్స్ ఉన్నప్పటికీ గత నాలుగు సంవత్సరాల కాలం నుండి ఈ పథకానికి పేమెంట్స్ రావడం లేదు. అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలక్షన్స్ ఉన్నాయని చెప్పి ఆపింది. ఆ తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మేము అప్పులు కడుతున్నామని చెప్పేసి మరి వాళ్ళకు సంబంధించిన పథకాలన్నీ అమలు చేసుకుంటూ పేద విద్యార్థులకు సంబంధించిన ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్కి మాత్రం నిధులు విడుదల చేయడంలో తీవ్రమైన జాప్యాన్ని, నిర్లక్ష్యాన్ని వహిస్తుంది. ఈ వైఖరిని రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి అన్ని ఉద్యమ సంఘాలు, ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఏదో పేద పిల్లలు ఎలాంటి అవకాశం లేకుండా ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లో చేరి చదివించాలనే తల్లిదండ్రుల ఆశలను ఈ ప్రభుత్వ వైఖరి మరి నిరాశపరుస్తుంది. ఈ హైదరాబాద్ జిల్లాలో ఈ పథకాన్ని మన కుర్మ మహేందర్ గారు ఆయన ప్రోగ్రామ్గా తీసుకొని ప్రతి స్లమ్లో తిరిగి మన పిల్లలందరినీ కూడా జాయిన్ చేస్తూ పేరెంట్స్కి, స్కూల్స్కి ఒక సంధానకర్తగా పనిచేయడం జరుగుతుంది. మన హైదరాబాద్లో పదమూడు ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయి. ఆ ప్రై ప్రైవేట్ పాఠశాలలో మరి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా నిర్వహించడం జరుగుతుంది. హైదరాబాద్లో నూట యాభై తొమ్మిది సీట్లను ఇక్కడ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో సీట్లను మరి ఆ లాటరీ సిస్టమ్ ద్వారా తీసి కేటాయించడం జరుగుతుంది. ఇవన్నీ బాగానే జరిగినప్పటికీ ఫీజు బకాయిల విషయంలో వస్తే మాత్రం ప్రభుత్వం తీవ్ర తీవ్రమైన నిర్లక్ష్యాన్ని ప్రదర్శించడం వల్ల ఈ విద్యా సంవత్సరంలో హిందూ పబ్లిక్ స్కూల్ అనే ఒక పాఠశాల, దీంట్లో సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది. వాళ్ళు ఈ స్కీమ్ మాకొద్దు, మీ పిల్లల్ని మేము చేర్చుకోమని చెప్పేసి వాళ్ళు ఈ స్కీమ్ నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. మిగతా పదమూడు స్కూళ్ళ మీద ఒత్తిడి పెరిగి ఆంథోనీ స్కూల్ కానీ, ఫ్రాన్సిస్ స్కూల్ కానీ, ఫిలోమినో స్కూల్ కానీ ఇరవై మూడు మంది, ఇరవై నాలుగు మంది పిల్లల్ని జాయిన్ చేసుకున్నారు. మేమంతా వెళ్ళి వాళ్ళ కాళ్ళ వేలబడి ఎంతో బతిమలాడితే మరి అడ్మిషన్స్ తీసుకున్నారు, లేకపోతే మాకు అడ్మిషన్స్ కూడా వద్దని చెప్పేసి వాళ్ళు తల్లిదండ్రులను చాలా వరకు డిసప్పాయింట్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రభుత్వ వైఖరి ఇదే మాదిరిగా కొనసాగితే హైదరాబాద్లోనే కాదు రాష్ట్రం మొత్తంలో ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్లో అడ్మిషన్స్ తీసుకోకుండా ఈ ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు మరి మానుకునే పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది. దానివల్ల కొత్త గొప్ప చదువుతున్నటువంటి మన బహుజన వర్గాల పిల్లలందరూ కూడా రోడ్ల పాలయ్యే అవకాశం ఉంది. దీంట్లో ఇందాక మన సోదర సోదరి మనం చెప్పినట్టు చాలా ప్రైవేట్ స్కూళ్ళలో అడ్మిషన్ ఫీజులు తీసుకుంటున్నారు మూడు వేల నుంచి ఐదు వేల వరకు. అది తీసుకోకూడదు. డ్రెస్ కోసం తీసుకుంటున్నారు, బుక్స్ కోసం తీసుకుంటున్నారు. ఇదొక విషయం అయితే వీళ్ళు బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్లో వచ్చినారు కదా, వీళ్ళంతా ఎస్సీ పిల్లలు అని చెప్పేసి వాళ్ళ పట్ల ఒక ఒక నిరాదరణ, ఒక వివక్షత వివక్ష పూరిత వైఖరిని ప్రదర్శిస్తున్నారు. దీని విషయంలో మొన్ననే మేము సెయింట్ ఆంథోనీ స్కూల్లో పేరెంట్స్తో యాజమాన్యంతో ఒక సుమారు వంద యాభై మందితో మీటింగ్లో ఏర్పాటు చేస్తే దాంట్లో పేరెంట్స్ పిల్లలందరూ కూడా ఆ టీచర్ల మీద కంప్లైంట్ చేయడం జరిగింది. కొన్ని తరగతుల్లో పిల్లలు ఇష్టం వచ్చినట్టు కొడుతున్నారు. ఈ వైఖరిని మానుకోకపోతే ఆ స్కూల్ యజమానుల పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం ఫిర్యాదు చేయవలసి ఉంటుందని చెప్పేసి మేము సభాముఖంగా అక్కడ పాఠశాల యజమాన్యాలను హెచ్చరించడం జరిగింది. దీని విషయంలో ఎస్సీ రైట్స్ ప్రొఫెషనల్ సొసైటీ తరఫున ఈ వచ్చే ఇరవై తొమ్మిది నాడు ట్యాంక్ బండ్ పైన ఒక ధర్నా కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది సంఘం ద్వారా. దయచేసి మీకు మీ వీలైతే మీ అందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని ప్రభుత్వం మెడలు వంచి ఎట్లాగైనా సరే ఈ యొక్క ఫీజు బకాయిలను విడుదల చేయించే మాదిరిగా మన పోరాటం అంతా కూడా ముందుకు సాగాలని తెలియజేస్తూ కోరుతూ నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన DBF ప్రజా పర్యవేక్షణ కమిటీ ఆర్గనైజర్లకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.
Thank you thank you అన్న. అట్లే.